Tollywood senior hero megastar Chiranjeevi గారు కథానాయకుడిగా వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న సోషల్ ఫ్యాంటసీ మూవీ vishwambhara. ప్రస్తుతం ఇది చిత్రీకరణ దశలో ఉంది. చిత్రీకరణ పూర్తయి డబ్బింగ్ దశలో ఉంది ఈ సినిమా. గురువారం చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఇటీవలే పురస్కరించుకుని చిత్ర బృందం అభిమానులకి ఒక బిగ్ సర్ప్రైజ్ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా నుంచి megastar chiranjeevi గారి ఫస్ట్ లుక్ పోస్టర్ను విడుదల చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ పోస్టర్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. చీకటి, చెడు ఈ ప్రపంచాన్ని ఆక్రమించినప్పుడు ఒక అద్భుతమైన తార పోరాడడానికి ప్రకాశిస్తుందని చిత్ర నిర్మాణ సంస్థ పేర్కొంది. సంక్రాంతి కానుకగా వచ్చేడాది జనవరి 10న దీన్ని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా గురించి అదిరిపోయే న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది నేడు. విశ్వంభర మూవీలో ఒక గుహలో దాదాపు 100 మందితో megastar chiranjeevi గారు ఒక భారీ ఫైట్స్ చేయనున్నారట. ఈ సీన్ థియేటర్లో విధ్వంసం సృష్టిస్తుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇకపోతే megastar chiranjeevi గారు ఇప్పటివరకు నటించిన సినిమాలతో పోలిస్తే అత్యున్నత సాంకేతిక పరిజ్ఞానంతో ఈ విశ్వంభర మూవీని తెరకెక్కిస్తున్నారు. అంతేకాదు, దాదాపు 200 కోట్ల భారీ బడ్జెట్తో vishwambhara తీర్చిదిద్దుతున్నట్లు టాక్ నడుస్తోంది. megastar chiranjeevi గారి కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో రూపొందుతున్న సినిమాగా ఇది నిలిచిపోనుంది. అంతేకాదు, సోషల్ ఫ్యాంటసీ మూవీ కావడంతో విఎఫ్ఎక్స్పై ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నట్లు తెలుస్తోంది.